హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అక్కయ్య మళ్ళీ మనకి రాత్రి ఏడు వేలన్నర పంపించింది. ఏసుకి ఐదు వేలు ఇమ్మని, కోటకి రెండు వేలన్నర ఇమ్మని. నేనేమన్నానంటే మన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, రాజును దావీదు ఉన్నారు, వాళ్ళిద్దరికి చెరువుకు వెయ్యి ఇచ్చి తనకి మూడు వేలు ఇస్తానక్క, కోటకి రెండు వేలు ఇచ్చి వాళ్ళ అన్నయ్య ఉన్నాడు ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అతను, తనకి ఏమన్నా ఒక రెండు వందల రూపాయలు ఫ్రూట్స్ కొని ఇచ్చి మూడు వందలు చేతికి ఇద్దామని అన్నాను. సరేనయ్యా అట్లాగే చేయండి. ఇప్పుడు మనం ఏటీఎం సెంటర్కి వచ్చాము, మనీ తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇద్దాం. ఇప్పుడు ఆ మనీ ఇదిగోండి ఫ్రెండ్స్, తీసుకున్నాను మనీ. ఇప్పుడు మనం తీసుకెళ్ళి వాళ్ళకి వెళ్ళి ఇచ్చేసేద్దాం. చేరకుండా ఫ్రెండ్స్ ఇవి తీసుకెళ్ళి కోట వాళ్ళ అన్నయ్యకి ఇచ్చేద్దాం. ఇప్పుడు ఇళ్ళకి వచ్చాము. వాళ్ళు ఏటకి వెళ్తే మనకి చేపలు కూడా ఏం పడలేదు. డబ్బులు అయితే తీసుకుని వచ్చాం కదా, వీళ్ళకి ఇచ్చేస్తాను నేను ఇప్పుడు వెళ్ళి. మన వాళ్ళు ఇళ్ళకి వచ్చాము. ఇప్పుడు అక్క ఏమన్నా డబ్బులు ఇది ఇవ్వడానికి వచ్చాను. ఇగో రాజుబాబుకి ఒక వెయ్యి రూపాయలు. ఇప్పుడమ్మాయి అన్నం తిన్నావా? ఇదిగో దావిదాకు ఇదిగో నీకు మూడేళ్ళు మంది అక్క. ఫ్రెండ్స్ మొత్తం వీళ్ళకి ఇచ్చాను కోట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కోట వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎవరల్లే
అవునా?
ఫ్రెండ్స్ ఇగో కోటకి రెండు వేలు ఇమ్మంది అక్కయ్య, రెండు వేలు ఇచ్చాను తీసుకో. అప్పుడు ఆయనకి గడవరా, ఇగో కాయలేరా బాబు,
కాయలే పైన.
వెళ్ళి తీసుకురా. ఫ్రెండ్స్ ఇది ఆయన కోట వాళ్ళ అన్నయ్య. ఈ కేజీ యాపిల్ తీసుకున్నాము. ఇగో
పట్టుకోరా.
పట్టుకోలేమో సరేదా. ఫ్రెండ్స్ మనకి ఈ డబ్బులు అనేది అపరాజిత అనే అక్క అమెరికా నుంచి మనకి ఇచ్చింది. మొత్తం ఇరవై వేల రూపాయల దాకా మనకి ఇచ్చింది. నిన్న ఒక పదివేల రూపాయల సరుకులు తెచ్చి మన వాళ్ళందరికీ పంచాను. మీకు కావాలంటే కనుక ఫుల్ వీడియో పెద్ద వీడియోలో పెట్టాను. ఇవాళ మనీ వరకు ఇవన్నీ ఇవాళ వేటకెళ్తే చేపలు కూడా ఏం పడలేదు. ఇక మనీ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చాను. మన వాళ్ళు ఇంకా ఇల్లు ఏమన్నా కావాల్సిన బాధలు అవి తెచ్చుకుని కట్టుకుంటారు. ఇక ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. వీళ్ళే ఆ అక్కయ్య, వాళ్ళిద్దరు అబ్బాయిలు, వాళ్ళ అమ్మాయి వీళ్ళు.